ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఇరవై బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. వ్యాఖ్యానాంశం: దేవుని మహిమ నిమిత్తం. వ్యాఖ్యానాంశం: దేవుని మహిమ నిమిత్తం. వ్యాఖ్యానం: నా పేరు హ్యారీ ఏలన్ ఐరన్ సైడ్. నేను బాలుడిగా ఉన్నప్పుడు స్కాట్లాండ్ దేశానికి చెందిన చెప్పులు కుట్టే ఒక వ్యక్తి దగ్గర పనిచేసేవాడిని. అతని పేరు డ్యాన్ మ్యాక్కే. అతడు ఒక నిబద్ధత గల క్రైస్తవుడు. అతని దగ్గర ఉండి షూ కింది భాగంలో అతికించే చర్మాన్ని నలగొట్టడం నా బాధ్యత. ఆవు చర్మాన్ని షూ లోపల భాగానికి సరిపోయేంతగా కత్తిరించి నీటిలో నానబెట్టాలి. దానికోసం నా మోకాళ్ల ఎత్తులో ఒక ఇనుప దిమ్మ, దానిపైన ఒక సుత్తి ఉండేది. నానబెట్టబడిన చర్మపు అట్ట ఆరిపోయి గట్టిగా తయారయ్యే వరకు నేను ఆ సుత్తితో ఇనుప దిమ్మ మీద పెట్టి దానిని కొడుతూ ఉండాలి. అదే నా పని. ఆ పనిని నేను నిర్విరామంగా చేస్తూ ఉండేవాణ్ణి. అలా చేయటం వలన నేను బాగా అలిసిపోయేవాడిని. నా పనిని మరింత బాధాకరంగా చేసే సంగతి మరొకటి ఉంది. ఏమంటే, నేను పనిచేసే షాపుకి కొంచెం దూరంలో ఇంకొక షాపు ఉండేది. అందులో ఒకడు చెప్పులు కుడుతూ ఉండేవాడు. అతడు దేవుని ఎరుగనివాడు, దుష్టుడు అయినా ఎప్పుడూ చాలా సంతోషంగా ఉండేవాడు. ఇరుగు పొరుగు వారందరికీ బూతు కథలు చెబుతూ వారికి వినోదాన్ని పంచేవాడు. అందువల్ల మర్యాదగా బ్రతికే తల్లిదండ్రులు అతడంటే భయపడేవారు. అయినా సరే అతడు తన వ్యాపారంలో బాగానే సంపాదించేవాడు. నేను గమనించింది ఏంటంటే, షూ అడుగు భాగాన అంటించే చర్మపు అట్టను అతడు ఎన్నడూ నానబెట్టి తడి ఆరిపోయి గట్టిగా అయ్యేట్లు ఇనుప సుత్తితో గట్టిగా కొట్టినట్టు నాకు ఎన్నడూ కనిపించలేదు. వాటిని నీటిలో నుంచి తీసి ఆ తడితోనే లోపల మేకులతో దిగ్గొట్టేవాడు. ఒక్కొక్క మేకును లోపలికి దిగ్గొడుతున్నప్పుడు నీళ్లు పైకి చిందుతూ ఉండేవి. ఒకరోజు నేను భయం భయంగానే అతని షాపులోనికి వెళ్ళాను. అతనితో, మీరు షూ యొక్క అడుగు భాగం తడిగా ఉండగానే వాటిని షూ లోపల పెడుతున్నారు. వాటిని తడి పోయే వరకు, గట్టిగా అయ్యే వరకు కొట్టినా కొట్టకపోయినా బాగానే పనిచేస్తాయా అని ఎంతో భయంతో అతనిని అడిగాను. ఎంతో క్రూరంగా హేళనగా నా వైపు చూసి, చిన్నోడా, ఇలా చేస్తే అవి మళ్ళీ త్వరగా చెడిపోతాయి. కస్టమర్లు వాటిని బాగు చేయించుకోవటానికి త్వరగా మన దగ్గరకు తిరిగి వస్తారు అని విసురుగా చెప్పాడు. నేను ఏదో ముఖ్యమైన విషయాన్ని తెలుసుకున్నాను అనుకొని నా యజమానుని దగ్గరకు వెళ్ళి ఈ విషయాన్ని వివరించాను. వెంటనే నా యజమానుడైన మ్యాక్కే గారు తన పనిని ఆపేసి తన బైబిల్ తెరచి, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అనే వాక్య భాగాన్ని చదివి వినిపించాడు. మ్యాక్కే నా వైపు చూచి, హ్యారీ, నేను కస్టమర్ల దగ్గర నుంచి సంపాదించే డబ్బుల కోసం షూలు బాగు చేయట్లేదు. నేను దీనిని దేవుని మహిమ నిమిత్తం చేస్తున్నాను. నేను బాగు చేసిన ప్రతి షూ తర్వాత క్రీస్తు న్యాయపీఠం దగ్గర ఒక పెద్ద కుప్పలా ఉండటం చూస్తాను. ఆ రోజున ప్రభు, డాన్, నువ్వు ఈ పనిని చాలా అసహ్యంగా చేశావు అని కాకుండా, బళా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు నాతో చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా అతడు, కొందరు వాక్యాన్ని ప్రకటించటానికి పిలువబడతారు. నేను షూలను బాగు చేయటానికి పిలువబడ్డాను. ఎవరి పనిని వారు సరిగా చేస్తేనే దేవుని నిమిత్తం వారు చెప్పే సాక్ష్యం నిలుస్తుంది అని అతడు నన్ను హెచ్చరించాడు. ఈ సందర్భంలో కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాలు చూడండి. సహోదరుడు H A. ఐరన్ సైడ్ శుభములతో వందనాలు.